ముందుగా అందరికీ ఆచార్యదేవోభవ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం. మనం ధర్మ పరీక్ష పాఠం నేను ఆల్రెడీ చెప్పాను. ఇంకోటి రెండో పాఠం తిన్నని ముగ్ధభక్తి కూడా నేను చెప్పాను. ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం నందీశ్వరుని శాపం, రచన కంకటి పాపరాజు. ఇది ఇది వర్క్ బుక్. వర్క్ బుక్లోని నందీశ్వరుని శాపం, కంకటి పాపరాజు పాఠం ప్రధాన అంశాలు చూద్దాం. ఇతను పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి. ఇతని తల్లిదండ్రులు నరసమాంబ, అప్పయ్య మంత్రి. ఇతను ఉత్తర రామాయణం, విష్ణుమాయ విలాసం అనే రచనలు చేశారు. ఇతని తన రచనలను రెండింటినీ తన ఇష్టదైవమైన మదన గోపాల స్వామికి అంకితమిచ్చాడు. ఇంకా ఉత్తర రామాయణానికి మూలం రామాయణంలోని ఉత్తరకాండ. చతుర్విధ కవిత నిపుణత, యోగ గణిత శాస్త్ర ప్రావీణ్యం కలిగిన కవి. రామకథ హైన్యం మాన్పదే ఎట్టి వారికి అని విశ్వసించిన కవి. వాల్మీకి రామాయణం నుంచి ఉత్తరకాండను గ్రహించి సర్వాంగ సుందరంగా సుందర ప్రబంధంగా మలిచిన కవి ఇతను. ఇతను రచించిన విష్ణుమాయ విలాసం యక్షగానం. ఇతను రచించిన ఉత్తర రామాయణం ఎనిమిది ఆశ్వాసాల కావ్యం. ఇంకా ప్రశ్నలు చూద్దాం. ఇందులో మొదటవ ప్రశ్న, రావణుడు వీరి వరాల చేత బలగర్వితుడయ్యాడు. శివుడు, రెండు బ్రహ్మ, కుబేరుడు, విష్ణువు. జవాబు బ్రహ్మ. ఇంకా మాయా యుద్ధం ద్వారా కుబేరుణ్ణి ఓడించిన వాడు రావణుడు, శ్రీరాముడు, మారీచుడు, ఇంద్రుడు. జవాబు రావణుడు. వానరమూకలు నిన్ను నీ వంశాన్ని సర్వనాశనం చేస్తాయని రావణుణ్ణి శపించింది. శివుడు, బ్రహ్మ, నందీశ్వరుడు, విష్ణువు.
జవాబు నందీశ్వరుడు. రావణాసురుని సోదరుడు? ఇంద్రజిత్తు, మారీచుడు, దూషణుడు, కుబేరుడు. జవాబు కుబేరుడు. అన్నకు దండ్రికిన్ గురునకాపద ఎవ్వడొనర్చు వానిగొంగ మహోగ్ర పాతకమగున్ అనే పద్యం గల కావ్యం? ఉత్తర రామాయణం, యయాతి చరిత్ర, మహాభారతం, పాండురంగ మహత్యం. జవాబు ఉత్తర రామాయణం. అలకాపురికి ప్రభువు? ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, ఈశానుడు. జవాబు కుబేరుడు. మరోహరుడా అన్నట్లు రావణుడి ఎదుట నిలబడినవాడు? ఇంద్రుడు, నందీశ్వరుడు, పరమశివుడు, కుబేరుడు. జవాబు నందీశ్వరుడు. ఇవి ఈరోజు పాఠం యొక్క ప్రధానాంశాలు మరియు ప్రశ్నలు. మరి మళ్ళీ మరొక పాఠంతో ముందుకు వస్తాం.